నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మీడియా మిత్రులకు నమస్కారం. మనం ఇటీవల కాలంలో మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తున్నాము. మొన్ననే జనవరి 26వ తేదీ 77వ రిపబ్లిక్ దినోత్సవం మనం జరుపుకోవడం చూసాం. రిపబ్లిక్ దినోత్సవం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం. ఆ రోజు నుంచి 77వ రిపబ్లిక్ దినోత్సవం చేసుకున్న నాటి నుంచి రాష్ట్రంలో పరిస్థితులు చూస్తా ఉంటే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. కూల్చివేతలు, దాడులు, దహనాలు, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకం అంతా ఇంత కాదు. మొన్నటి మొన్న చూసాం, టీడీపీ శ్రేణులు ఒక బీసీ వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి విడదల రజనీ గారి పైన దాడి చేయడం కానీ, అలాగే మాజీ మంత్రి కాపు నాయకుడు అంబటి రాంబాబు గారి పైన దాడి చేయడం కానీ, అలాగే మరొక మాజీ మంత్రి జోగినేని రమేష్ పైన జరిగిన దాడులు కానీ, ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం? మనం ఎక్కడున్నాం? మనం ఏమైనా ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకపోతే ఆటవిక రాజ్యంలో ఉన్నామా? ఇది గమనించాలా? కేవలం డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకు అంబటి రాంబాబు గారి పైన ఆయన ఒక కార్యక్రమానికి, దైవ కార్యక్రమానికి వెళ్ళి వస్తూ ఉంటే టీడీపీ శ్రేణులు పబ్లిక్గా రాళ్ళు కర్రలు తీసుకొని రోడ్ల మీద ఆయన పైన దాడి చేసి ఆయన పై రెచ్చగొట్టే విధంగా మాట్లాడి మహిళలు సైతం చెప్పులు చూపించి అతన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు ప్రేరేపించడం జరిగింది. కేవలం అతను అదృష్టం బాగుండి ఆ రోజు ఆయన బతికి వంటగడడం జరిగింది. లేకపోతే ఆ రోజు ఖచ్చితంగా అతన్ని హత్య చేయాలనే ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం, ఒక స్క్రిప్ట్ ప్రకారం టీడీపీ శ్రేణులు చేయడం జరిగింది. ఇది పూర్తిగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కాపులమందరం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గతంలో మేము ఇదే విధంగా రంగా గారిని కోల్పోయాం. అలాగే ముద్రగడ పద్మనాభం గారి పైన, వారి కుటుంబం పైన దాడులు చేసి చూశారు. ఇప్పుడు మరో కాపు నాయకుడు అంబటి రాంబాబు గారి పైన చూడండి. ఈ తెలుగుదేశం పార్టీకి కాపులంటే ఎందుకంత చులకన? కేవలం కూటమి వచ్చి 2 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది పనిచేస్తూ ఉందా? పోలీసులు సాక్షాత్తు దగ్గర ఉండి దాడులు జరుగుతాయంటే ఆపాల్సింది పోయి ప్రేక్షక పాత్ర వహిస్తూ మౌనం వహిస్తున్నారు. మీరు చూశారు కదా మీడియాలో పూర్తిగా పోలీసుల సమక్షంలోనే తెగబడి దాడులు చేస్తా ఉన్న పరిస్థితి. అలాగే మాజీ హోంమంత్రి సుచరిత గారు, అలాగే మా బొత్స సత్యనారాయణ గారు డీజీపీ గారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయని పరిస్థితి, ఎస్పీ గారు అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి. ఒక మాజీ హోంమంత్రి ఎస్పీ గారిని కలిసేదానికి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే తన కార్యాలయానికి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని దౌర్భాగ్యమైన ప్రభుత్వం. మీరు ప్రజాస్వామ్య కూటమి తరఫున ప్రభుత్వానికి ఒత్తాసుగా ఉన్నారని పోలీసులకు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే టీడీపీ శ్రేణులు మా మాజీ మంత్రుల పైన, మా వైఎస్ఆర్సీపీ శ్రేణుల పైన దాడులు చేస్తున్నారో, అలాగే మా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా దాడులకు ప్రతి దాడులు చేస్తే ఎంతవరకు పోతుందో మీరే ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని ఏమైనా మీరు దహనకాండ చేయాలనుకుంటున్నారా? లేకపోతే అల్లర్లు అల్లకల్లోలాలు సృష్టించాలనుకుంటున్నారా? కేవలం మీ తప్పిదాలను కప్పిపుచ్చుకునే దానికోసమే. ఎందుకంటే కోట్లాది మంది ప్రజల దైవాంశ సముద్రుడైన ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదు అని ఏదైతే దర్యాప్తు సంస్థ సిబిఐ సిట్ ద్వారా ఒక నివేదికను సుప్రీంకోర్టుకు పొందుపరిస్తే, ఆ క్రమంలో భాగంగా మేమైతే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి ఏదైతే చెప్తున్నారో అదేవిధంగా లేదు, ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదు, అది మహాపవిత్రమైన మన భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, మీరు దేవుళ్లను దయచేసి రాజకీయాల్లోకి లాగద్దండి అని చెప్పడం, సిబిఐ కూడా ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని సిట్టు దాంట్లో పొందుపరచడం చేస్తే, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఏదైతే దేవాలయాలకు వెళ్ళి పూజలు చేసి వాళ్లకు ఆ పాపాలు ఏవైతే చేశారో ఆ శాప విముక్తి కలగాల అని చెప్పి ప్రార్థన చేసి క్షమించమని వేడుకున్న మా శ్రేణుల పైన కేవలం ఉద్దేశపూర్వకంగా దాడులు చేయించడం తప్ప ఇంకొకటి కాదు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడిని మేము కాపులమంతా కలిసి, కాపు బలిజలంతా కలిసి అడుగుతున్నాం, అయ్యా చంద్రబాబు గారు, నీకు కాపు బలిజలంటే ఎందుకంత చులకన? గతంలో మా నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు శాంతియుతంగా కాపు పోరాటం చేస్తూ ఉండే రిజర్వేషన్ల కోసం నువ్వు వాళ్ళ పైన, వాళ్ళ కుటుంబం పైన ఇదే పోలీసులతో దాడులు జరిపించడం వాస్తవమా కాదా? గతంలో రంగాహారి గారి హత్య కూడా ఇదే విధంగా జరిగిందా లేదా? ఇకపోతే లా అండ్ ఆర్డర్ ఈ రాష్ట్రంలో ఉందా అని అడుగుతున్నాను. ఇంత దాడులు జరుగుతూ ఉంటే కనీసం ఎక్కడైనా కానీ డీజీపీ గారు కానీ, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే హోంమంత్రి గారు కానీ ప్రతిస్పందించిన దాఖలాలు ఉన్నాయా? కేవలం కుట్ర రాజకీయాలు తప్ప వైఎస్ఆర్సీపీ పైన దాడి చూశారు కదా మీరు మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి కార్యాలయం పైన, అలాగే అతని కారు దహనం చేసే దాంట్లో కానీ, అలాగే జోగి రమేష్ గారి ఇంటికి నిప్పు పెట్టడంలో కానీ, ఇదేనా ప్రజాస్వామ్యం? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? హోంశాఖ నిద్రపోతా ఉందా? పోలీస్ వ్యవస్థ నిద్రపోతా ఉందా? ఎక్కడికి పోతా ఉంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి, వైఎస్ఆర్సీపీ శ్రేణుల పైన చూడండి, మీరే చూడండి ఎంతమంది నాయకుల పైన దాడులు చేశారు. వల్లభనేని వంశీ గారి పైన అయితేనేమి, పేర్ని నాని గారి పైన అయితేనేమి, అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారి పైన అయితేనేమి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన అయితేనేమి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన అయితేనేమి, మిథున్ రెడ్డి గారి పైన అయితేనేమి, భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన అయితేనేమి, విడదల రజని గారి పైన అయితేనేమి, కేతిరెడ్డి గారి పైన అయితేనేమి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పైన అయితేనేమి, ఎవరైతే వైఎస్ఆర్సీపీ లో ముఖ్య నాయకులుగా ఉన్నారో వారందరిపైన భౌతిక దాడులు చేస్తాం. ఇవన్నీ మీ కళ్ళ కనపడడం లేదా? వీళ్ళు ఈ దాడులు చేసిన వాళ్ళపైన కేసులు పెట్టి వీళ్ళని జైలుకు పంపించాల్సిన అవసరం లేదా? ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని మీరు జైలుకు పంపిస్తా ఉన్నారు, కానీ దీనికి పాటుపడిన మీ శ్రేణులను పంపిస్తా ఉన్నారా? గతంలో చూసాం, పబ్లిక్గా అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారి పైన బాహాటంగా విమర్శించడం జరిగింది, తిట్ల దండకం చేయడం జరిగింది. మరి ఆయన ఏమైనా పంపించగలిగారా?
మీ శ్రేణులు ఎక్కడైనా మీ శ్రేణులపైన చర్యలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా? లేవు. నేను మరీ ఇంకా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమిలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు ఒకటి సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం కాపు నాయకులుగా, నువ్వు గతంలో ఏమన్నావు? రంగాగారిని కోల్పోయాం, మనం రక్షించుకోలేకపోయాం అని అన్నావు. ఈరోజు సాటి కులస్తుడు, సాటి కాపు నాయకుడు, ఎదుగుతా ఉన్న కాపు నాయకుడు, ఎదుగుతా ఉన్న నాయకుడు అతని పైన దాడులు చేస్తే నువ్వేం చేస్తా ఉన్నావు? నిద్రపోతున్నావా? నీకు ప్రశ్నించాల్సిన అవసరం లేదా? లేదా అంబటి రాంబాబు గారు కాపు నాయకుడు కాదా? నీ దృష్టిలో నీ కూటమిలో ఉన్న వాళ్ళేనా కాపు నాయకులు, మిగతా వాళ్ళు కాదా? నువ్వు ఇంకో మాట కూడా అన్నావు గతంలో, అవసరమైతే లా అండ్ ఆర్డర్ ఎక్కడికైనా విఘాతం కలిగితే నేనే హోంమంత్రి పదవిని కూడా తీసుకుంటానన్నావు. మరి ఎక్కడికి పోయావు ఇప్పుడు? ఇవి నీ కళ్ళ కనపడటం లేదా? ఈరోజే ఎందుకు మౌనంగా ఉన్నావు? కులాన్ని తాకట్టు పెట్టడానికి వచ్చావు నువ్వు? ఇది కులానికి జరుగుతున్న, జాతి పైన జరుగుతున్న దాడిగా నీకు కనపడడం లేదా? ప్రజలు రాబో కాలంలో ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మీకు తగిన బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి. మనం ప్రజలు ఈ 2 సంవత్సరాల కాలంలోనే విరక్తి చెందిన పరిస్థితి. మేమైతే మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నాం, గతంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. మీరేమన్నా ఆయన అనుకుంటున్నారేమో, ఆయనకైతే పట్టు విడుపు అనేటివి ఉండేటివి. ఇక్కడ ఉండేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టీడీపీ శ్రేణులకు డైరెక్ట్గా చెప్తున్నాం మేము, ఇక్కడ ఉండేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా అయితే ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మీరు జాగ్రత్త వహించండి. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేయండి. పోలీసులకు పూర్తి స్వేచ్ఛనివ్వండి. అంతేగాని ఇటువంటి దాడులు చేస్తే మేము కూడా తిరగబడే రోజులు వస్తాయి. మేము మా నాయకుడు సమన్వయం పాటించమని మాకు చెప్తున్నారు కాబట్టి సమన్వయంతో ఉన్నాము.
దాడికి ప్రతి దాడి చేయడం పెద్ద పనేం కాదు, కానీ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలి అనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మీడియా ముఖంగా ఒకటే సలహా ఇస్తున్నా, ఇకపైన కాపుల పైన ఎటువంటి దాడులు జరిగినా మేము కూడా తీవ్రంగా ప్రతిఘటించాల్సి వస్తుందని వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపుల అందరం హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయంటే డైవర్షన్ పాలిటిక్స్ మొదటి నుంచి కూడా వాళ్ళు చేసిన తప్పుడు ఆరోపణల్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక వ్యక్తి, మా కాపు నాయకుడైనటువంటి అంబటి రాంబాబు గారు మా జగన్మోహన్ రెడ్డి గారి పైన తప్పుడు బ్యానర్ కడితే దాన్ని తొలగించడానికి వెళ్ళినప్పుడు ఆయన పైకి 100 మంది రౌడీలు ఆడవాళ్లతో కలిపి కట్టెలన్నీ తీసుకొని ఆయన పైన చెడు మాటలతో దాడి జరిగేటప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది, ఆబ్వియస్గా వస్తుంది. ఆయన ఆ సందర్భంలో వాళ్ళను ఉద్దేశించి అన్నిన మాటలని గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అన్నట్టు చిత్రీకరించి ఈరోజు ఆయన ఇంటిపై దాడి చేయడం జరిగింది. ఆయన అదే రోజు సాయంత్రం 4:30కి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది, నేను అలా మాట్లాడాల్సింది కాదు, నేను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు కాదు అని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా కాపుల యొక్క ఓట్లు కావాలే కానీ, పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకొని కాపుల యొక్క ఓట్లు కావాలే కానీ కాపులని అణచివేసే పద్ధతి మొదటి నుంచి కూడా జరుగుతుంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, మీ అధికారంతో, మీ రౌడీజంతో, మీ గూండాయిజంతో కాపులని అణచివేయాలనుకోవడం మీ తాతల తరం కూడా కాదు. కాపులు మోసపోయారు. పవన్ కళ్యాణ్ గారిని చూసి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క దాడి కూడా కాపు నాయకులపైనే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మీరు ఎన్ని మాటలు మాట్లాడినారు? ఆయన చంద్రబాబు నాయుడు గారు స్వయాన మీ అమ్మ మొగుడిదా అని మాట్లాడిన మాటలు మీరు వీడియో చూడండి. ఎంతమంది మాట్లాడారు?
ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు.
జగన్ బతుకెంత?
పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ గారు కానీ, పట్టాభి కానీ ఇట్లా పెట్టుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ మా నాయకుడిని ఈనిందే. ఆ రోజే మేము చెప్పినాము, సార్ మీరు రాజకీయం చేయండి అంటే ఆయన ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారు, మనం మంచి చేస్తాం తిరిగి వస్తుంది, రాజకీయం చేయి స్వామి, నువ్వు రాజకీయం చేయి, రాజకీయాల్లో ఉన్నావు రాజకీయం చేయంటే రాజకీయం కాదు, మనం చేయాల్సింది జనానికి మంచి చేయాలా. మంచి చేసి ఈరోజు ఏం సాధిస్తాం? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పైన కానీ, కార్యకర్తల పైన కానీ, ప్రతి ఒక్కరి పైన అక్రమ కేసులు, దౌర్జన్యాలు, వాళ్ళ ప్రాపర్టీలు ధ్వంసం చేయడం, ప్రశాంతంగా బ్రతికే పాపాన కూడా పోలేదు ఇక్కడ ఎవరు. ఒక చిన్న మాట వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎవరు మాట్లాడినా ఒక కేసు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త రోడ్డు పైన నడుచుకోకపోయినా కేసు, ఏదన్నా ఖండించినా కేసు, ఒక పండగ చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. రంగా గారి హత్య నుంచి ముద్రగడ పద్మనాభం గారిని ఎంత కాపు నాయకులు ప్రతి ఒక్కరూ ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా మనకి తల్లి, చెల్లి, అక్కతో సమానం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం గారి సతీమణిని కానీ వాళ్ళ కూతుర్ని కానీ ఎంత నీచంగా మాట్లాడినారో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంబటి రాంబాబు గారిని అంత క్రూరంగా, ఘోరంగా ఆయన ఇంటిని, కార్యాలయాన్ని, కార్లని దగ్ధం చేసి ఆయన పైన ఇప్పుడు ఆయన ఇంటిపైకి 200 మంది వచ్చారు. ఎవరిపైన కేసు పెట్టారు? ఒక్కరిపైన కేసు పెట్టారా? ఆయన ఫ్లెక్సీ దగ్గరికి పోయినప్పుడు ఒక లేడీ, ఆమె గుంటూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంట, ఆమె అంత పబ్లిక్గా పచ్చి బూతులు మాట్లాడుతుంది. ఆమె పైన మీరు ఏం కేసు పెట్టారు? ఏ కేసులైనా ఏ దాడులైనా వైఎస్ఆర్సీపీ పార్టీ పైనే. మీరు అనుకుంటున్నారు మా అధికారం ఉంది, ఇంకా 3 ఏళ్ళు ఉంది, మేము ఈ 3 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీని, పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని, పార్టీకి సంబంధించిన నాయకులని అంతం చెయ్యాలా, పార్టీనే లేకుండా చేయాలా అనే ఉద్దేశంలో మీరున్నారు. అది ఎప్పటికీ జరగదు, అది ఎప్పటికీ జరగనే జరగదు. ఒక్క కార్యకర్త ఇబ్బంది పడితే ఆ కార్యకర్తకి 100 మంది కార్యకర్తలు మా నాయకులు తోడుంటారు. మీరు ఎంత అణచి వేయాలని చూసినా కూడా మేము మీ పైన తిరగబడుతున్నామే తప్ప మేమేం భయపడటమే లేదు. మా నాయకుడు భయపడేవాడే కాదు. మా నాయకుడు మాకు నేర్పించింది ప్రశ్నించడం నేర్పిస్తాడు. మీరు తప్పు చేస్తే మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, మేము తిరగబడతాం, ఇందులో ఎటువంటి డౌటు లేదు. ఈసారి 2029లో కాపులు సరైన పద్ధతిలో బుద్ధి చెప్తారు కూటమి ప్రభుత్వానికి.
ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. మీరు చేసే ఈ అరాచక పాలన, ఈ రౌడీ పాలన, కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ పాలన కాపులని అణచివేయాలని మాత్రమే. కానీ మీ కూటమి చేస్తున్న ఈ అరాచకాలకు కాపులు ఎవరు భయపడరు. Thank you.
నేను మాజీ గండి దేవస్థానం చైర్మన్గా ఉన్నాను. కాపు యాక్టివిటీస్లో మేము పాల్గొంటుంటాము. ఈరోజు మెయిన్ ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం అంబటి రాంబాబు గారి మీద జరిగిన అమానుష దాడిని తీవ్రంగా ఖండిస్తూ కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న కాపు నాయకులమందరము ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మా దాసరి శివప్రసాద్ గారు, నాగేంద్ర గారు, సుదర్శన్ గారు, సాయిదత్త గారు చెప్పిన దాని ప్రకారమే ఈరోజు నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఒక్కసారి చరిత్ర అనేది ఒక్కసారి తరిచి చూస్తే కాపు నాయకుల్ని దాడి చేసిన, అమానుషంగా వారి మీద వ్యవహరించిన జరిగే పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒక్కసారి చరిత్రను చూసుకొని మీరు ముందు ముందు చేసే చర్యల్ని ఒకసారి బేరీ చేసుకోవాలని ప్రభుత్వానికి సూటిగా చెప్పడం జరుగుతుంది. వంగవీటి రంగా గారిది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జరిగిన ప్రభుత్వం మార్పు అనేది ఒకసారి గుర్తించండి. ముద్రగడ పద్మనాభం గారి మీద అమానుష దాడి జరిగిన తర్వాత జరిగిన ప్రభుత్వం మార్పు అనేది ఒక్కసారి చూడండి. ఇదే విధంగా ఈరోజు అదే సివియారిటీతో ఈరోజు అంబటి రాంబాబు గారి మీద జరిగిన దాడిని కూడా అదే విధంగా కాపు సమాజం అనేది గుర్తిస్తుందనేది మీరు మనస్ఫూర్తిగా మనసులో పెట్టుకొని చేస్తే నెక్స్ట్ మనుగడ అనేది ఏదైనా దిద్దుబాటు చర్యలు అనేది మీరు చేసుకుంటే కాపాడుకోగలుగుతారనేది టోటల్ యావత్ కాపు సమాజం అనేది మీకు గుర్తు చేసుకోవాలనేది మెన్షన్ చేస్తున్నాం. దయవుంచి ఇది మా వివరణగానే చూడండి, నిరసనను నిరసన మాత్రమే చూడండి. దాన్ని బాహ్యంగా బాహ్యదారులు చేసుకొని ఏం మెసేజ్ పాస్ ఆన్ చేస్తున్నారు? ప్రతిపక్ష పాత్ర అనేది ప్రశ్నించడమే చేయకోకుంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఈరోజు అంబటి రాంబాబు గారిని తప్పుగా చూపిస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి గారిని పరుష పదార్థంతో చేశారు, దానికి మేము ఈ విధంగా చేస్తున్నామని చెప్తున్నారు. మరి అదే అంబటి రాంబాబు గారిని అక్కడున్న గ్రంథాలయ చైర్మన్ గారు అమ్మనాబూతులు తిట్టింది మీడియా పరంగా రాలేదా? దానికి ఎటువంటి ఎవిడెన్సులు లేవా? సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయిన స్వాతిరెడ్డి గారు గల్లా రామచంద్రరావుకి నువ్వు దొరికితే నీ అంత్యక్రియలు ఉంటాయని ఇప్పటికీ ఉంది, ఫేస్బుక్లో చూసుకోండి. అంటే గల్లా రామచంద్రరావు గారు మళ్ళీ ఎవరనుకుంటారేమో, అక్కడ ఉన్న గుంటూరు లోకల్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి స్వయాన భర్త, ఆయన వీడియోస్, ఆయన ఇంటిని మొత్తం దాడి చేస్తున్నప్పుడు, ధ్వంసం చేస్తున్నప్పుడు అతని టోటల్ వీడియోస్ ఉన్నాయి. ఆయన మీద ఏం చేయరా? ఎక్కడున్నామండి మనం? రాజ్యాంగబద్ధంగా ఈ ప్రభుత్వాలు అనేవి టోటల్ రాజ్యాంగ అనుకూలంగా జరిగేదే. యాజ్ పర్ సెక్షన్ 14 రాజ్యాంగం ప్రకారము పైన ప్రధానమంత్రి ముఖ్యమంత్రికి ఎటువంటి హక్కులు కల్పిస్తాయో సామాన్య మానవులకు కూడా అటువంటి హక్కులే కల్పిస్తారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తప్పే, దానికి తగ్గట్టు చట్టరీత్యా చేసుకోండి. ఇంటి వరకు వచ్చి నిప్పు పెడతామంటే, ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెడతామంటే, అంటే పర్టికులర్ కాపు నాయకుని ఎందుకు వస్తున్నాయండి ఎన్ని సమస్యలన్నీ? అంటే మా దాంట్లో ఎదగడం అనేది మీకు ఎవరికి ఇష్టం లేదా? అంటే మాకు ఆ హక్కు లేదా? రాజ్యాధికారం దాంట్లో మీరొక్కరే ఉండాలి, ఎందుకు వస్తుంది? మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని చెప్పండి. 2024లో మీరు అధికారంలో వచ్చినామంటే కాపు సమాజం అంతా మద్దతు ఉందని మీరే కదా చెప్పింది. మరి అలాంటప్పుడు వచ్చిన ప్రతిసారి మా కాపు నాయకులు ఎందుకు దాడికి ఉచ్చుకొలుస్తున్నారు? ఇది మేము కాపు నాయకుడిగా, కాపుదారుల ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారు నేనున్నానని చెప్తున్నారు కదా, వారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. సార్, మీకు కలుపు రావట్లేదా? ఇవన్నీ ఇంత అమానుష దాడులు ముద్రగడ పద్మనాభం జరిగింది, మాకు ఇప్పుడు మళ్ళీ అన్యాయం జరుగుతుంది, వంగవీటి గారికి జరిగింది అన్యాయం జరుగుతుంది అంటారు. ఈ పొద్దు అంబటి రాంబాబు గారికి జరిగిన దాడిని మీరు సమర్థిస్తున్నారా? సమర్థించుకోకుంటే ఎందుకు దాని మీద మీరు ఇంతవరకు ఎటువంటి స్పందన చేయట్లేదు? మీ దగ్గర నుంచి కాపు సమాజం స్పందన కోరుకుంటుంది. మీరు దీని మీద కంపల్సరీ మీరు రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి భవిష్యత్ కార్యాచరణ అనేది ప్రతి ఒక్కరూ నిర్ణయించుకుంటారనేది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్లస్ ఇలాంటి అమానుష చర్యల్ని భవిష్యత్తులో పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వం మీదనే ఉంటుంది. అది జరిగినప్పుడు మా స్పందనను కూడా మీరు భరాయించుకోవాల్సి వస్తుంది. Thank you.
గారి మీద జరిగినటువంటి దాడులు వైఎస్ఆర్సీపీ ఖండిస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులమైన మేము, తర్వాత పార్టీ యావత్తు కూడా అంబటి రాంబాబు గారికి అండగా నిలబడే కార్యక్రమం చేస్తూ ఉంది. నేను ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నించదలుచుకున్నాను. భారత న్యాయస్మృతిలో కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు ఒక విధమైనటువంటి చట్టం, వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు ఒక విధమైనటువంటి చట్టాన్ని ఏమైనా కొత్తగా ఏమైనా తెచ్చారని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాకుండా అంబటి రాంబాబు గారు కాపు కులానికి చెందినటువంటి మాజీ ప్రజాప్రతినిధి మరియు మా పార్టీ అధికార ప్రతినిధి కూడా. రాజకీయాల్లో ఎంతో చురుగ్గా ఉంటూ గతంలో వైఎస్ఆర్ గారితో, మళ్ళీ తర్వాత 2011 పార్టీ ఉద్భవించిన తర్వాత జగన్ గారితో కలిసి అడుగులు వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన ఫ్లెక్సీ కడితే జగన్ గారి మీద అసత్య ఆరోపణలు చేసి ఫ్లెక్సీ కడితే ఆ ఫ్లెక్సీని తీసేయమని, మరియు తర్వాత వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినటువంటి దీక్షలు ఏదైతే ఉన్నాయో గుడికి వెళ్ళి వీళ్ళకి ఎవరికి పాపం తగలకూడదని చెప్పి, కూటమి నాయకులకు పాపం తగలకూడదని చెప్పేసి శాప విమోచన దీక్షకు పాల్గొని వస్తుండగా ఆయన పైన సుమారు 500 మంది టీడీపీకి చెందినటువంటి గూండాలు దాడి చేస్తే పోలీసులు అక్కడే ఉండి వాళ్ళ చేతుల్లో కర్రలు, రాడ్లు, ఇతర మారణాయుధాలు ఉన్నా కూడా కనీసం వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు సరిగదా, అంబటి రాంబాబు గారిని నిర్బంధించి, కారులోనే నిర్బంధించి వెనక్కి తిప్పి పంపించారు. ఆ ఘటనలో ఏదో నోరు జారి ఒక మాట ఆయన అనడంతో దాన్ని సాక్షాత్తు ముఖ్యమంత్రినే తిట్టారని చెప్పేసి, ముఖ్యమంత్రిని నానా బూతులు మాట్లాడినందుకు మేము కేసులు కడుతున్నామని చెప్పేసి పోలీసులు ఆయన మీద వివిధ రకమైనటువంటి సెక్షన్లతో ఆయన మీద కేసులు కట్టారు. అదే అంబటి రాంబాబు గారి ఇంటి మీద, ఆఫీసు మీద దాడి చేసి, ఫర్నిచరు, ఆయన కార్లను దగ్ధం చేసి ఆయన మీద దాడి చేసి చివరికి పోలీసు వాళ్ళు ఆయన్ను అరెస్ట్ చేసి తీసుకుని పోయేటప్పుడు కూడా ఆయన మీద కోడిగుడ్లు, రాళ్ళు, టమోటాలతో దాడి చేసిన వైనం మనము మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. ఇంకొకటి, దీన్ని కులానికి ఆపాదించి మాట్లాడుతున్నారు. కాపు బలిజలు ఇతర పార్టీల్లో ఏ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే వాళ్ళు కాపులు కాదు, బలిజలు కాదు, వాళ్ళు పాలేర్ల కిందకి జమ కడతారు. రెడ్లను అట్లే మాట్లాడతారు. ఇప్పుడు కమ్మోళ్ళు ఎవరైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే వాళ్ళు మేము కమ్మోళ్ళు కాదు, వాళ్ళు వెలివేసామంటారు. అంటే ఇంతటి కులజాడ్యం బహుశా రాష్ట్రంలో లేదు. పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రం తెలంగాణలో కూడా ఇటువంటి కుల విభాగాలు లేవు. కులాల మధ్య చిచ్చు పెట్టి కేవలం తమ పార్టీల్లో ఉండే వాళ్ళకు మాత్రమే వాళ్ళు వాళ్ళ కులస్తులు, లేదు అంటే మాత్రం వైసీపీలో కానీ మిగతా ఇతర పార్టీల్లో ఎవరైనా కానీ ఉంటే మాత్రం వాళ్ళను పాలేర్ల కింద జమగట్టే సంస్కృతి సాంప్రదాయం తెలుగుదేశం ప్రభుత్వమే తీసుకొని వచ్చింది. అంబటి రాంబాబు గారి మీద దాడి చేసి ఈ రోజు దెబ్బలు తెచ్చుకుంటున్నటువంటి టీడీపీ కార్యకర్తలకు, మళ్ళీ తర్వాత వారి అనునాయకులకు, నాయకులకు అందరినీ కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజులు ఇలాగే ఉండవు. రేపొద్దున 2029లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొలువు తీరితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో, ఇప్పుడు మా మీద దాడులు జరిగితే మా పార్టీ శ్రేణులు కానీ మా పార్టీ నాయకులు కానీ అండగా ఉండి నిలబడే కార్యక్రమం చేస్తా ఉన్నారు. రేపొద్దున వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ హైదరాబాద్లో ఉంటారు, పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకుంటాడు, బీజేపీ మీకు సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. మీ పరిస్థితి ఏందో ఆలోచించుకొని దాడులు చేయాలి. మీ నాయకులు రెచ్చగొట్టారని చెప్పేసి ఈరోజు అమాయకులైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన, నాయకులపైన ఇష్టం వచ్చినట్టు మీరు వ్యవహరిస్తే అదే రీతిలో మేము కూడా స్పందిస్తాం. ఎందుకంటే మేమేమి గాంధేయవాదులం కాదు, చేతులకు గాజులు తొడుక్కోలేదని చెప్పేసి ఈ సందర్భంగా టీడీపీ నాయకులను, కార్యకర్తలను హెచ్చరిస్తాము.